Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. మా తోటి కోడలు శ్రీమంతం. ఈరోజైతే శ్రీమంతం కోసం అయితే మా సొంతూరుకి అయితే వెళ్ళాము. ఇక్కడ మా మరిది సంజయ్ వాళ్ళ తమ్ముడు, ఇంకా ఇక్కడ మా సిస్టర్ తనదైతే శ్రీమంతం అండి. ఇప్పుడు 9 మంత్స్, ఇంకా జనవరి 1కి అయితే తను డెలివరీ అవుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే తనకి ఇవ్వండి. తనైతే ఇప్పుడు కూడా వర్క్ చేస్తుంది, ఇంకా డ్యూటీలోనే ఉంది. తను వచ్చేసి సచివాలయంలో జాబ్ చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న మరిదండి, శేఖర్ వాళ్ళ తమ్ముడు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel.
మరిది.
ఇంక ఇక్కడైతే ప్రవళిక వాళ్ళు స్టేజ్ మీదకి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళ అమ్మ సైడ్ నుంచి అయితే ఫస్ట్ శ్రీమంతం జరుగుతూ ఉందండి. ఇంకా ప్రవళికకి శేఖర్కి ఫస్ట్ బట్టలు అయితే పెట్టి ఆ తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత అయితే ప్రవళికకి వండించుతారు. ఆ తర్వాత ఇంకా అత్త తరపున వాళ్ళు కూడా తనకి వండించుతారండి. రెండు శ్రీమంతాలు కూడా ఒకే చోట చేస్తున్నాము.
పంపి
ఇంక ఇక్కడైతే మా సైడ్ పద్ధతి ఎలా ఉంటుందో అలా అయితే ఇంకా అత్త సైడ్ నుంచి ఏమేమి పెట్టాలో అవన్నీ అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు.
ఈరోజా? లేదు వదినా, బిజీగా ఉంటే అది ఎడిటింగ్ స్పేస్ లేదా ఆ పిల్ల కావ్య అవన్నీ పెట్టించుకున్నానా, స్పేస్ లేదు.
తను అయితే రెడీ చేస్తుంది. మా అక్క అవుతుందండి, నాకు తోటికోడలు అవుతుంది, కానీ చాలా పెద్దది. ఆ అక్క పిల్లలైతే ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యే స్టేజ్లో ఉన్నారు, కానీ నాకు తోటికోడలు అవుతుంది తను.
ఆ పూలు పట్టుకో, చేతిలో పట్టుకో. మా అక్క నాకు ఏమ అక్క అక్క అవుతుంది.
ఇంకా తనే అంటే అన్ని ఆచారాలన్నీ తెలిసింటాయి కదా, పెద్దది, అందుకనేసి అయితే తను అన్నీ సర్దుతుంది ఏమేమి పెట్టాలో అవన్నీ అయితే.
మా అత్త వాళ్ళ దేవుని గది.
ఇంక ఇక్కడైతే ఫ్లవర్స్ పట్టుకుంది మా వదిన. వచ్చిన వాళ్ళందరికైతే ఇవ్వడానికి స్టేజ్ దగ్గరికి అయితే తీసుకెళ్తా ఉంది మా వదిన.
దీనికోసమే అన్నా
ఇంక ఇక్కడైతే ప్రవళిక శ్రీమంతం అయితే వాళ్ళ అమ్మ సైడ్ నుంచి అయిపోయిందండి.
వీడియో.
వాళ్ళ అమ్మ వాళ్ళైతే వెరైటీగా ఉండాలని కజ్జికాయలు చూడండి ఎంత బాగా చేసుకొచ్చారో, కలర్ కలర్ కజ్జికాయలు చేసుకొచ్చారు. ఆ ఫొటోస్కి అయితే బాగా రావాలని అయితే ఇలా తీసుకొచ్చారంట. చూడ్డానికి అవి ఎంత బాగున్నాయి కదా అసలు. ఇవి నేనైతే కజ్జికాయ అనుకోలేదండి, ఏదో స్వీట్ అనుకున్నా. మరి నాకు పిన్ని వాళ్ళు చెప్పారు ఇవి కజ్జికాయలు అనేసి అయితే. ఇంకా ఇక్కడ చూడండి చక్లీలు ఒక్కొక్కటి నా ఫేస్ అంతున్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ తను వచ్చేసి అయితే అత్త వాళ్ళ సిస్టర్ కూతుళ్ళు, నాకు పిన్ని అవుతారు. ఇంకా ఈ అక్క కూడా మా రిలేటివ్స్ అవుతుంది నాకు. తను మా పిన్ని బ్రదర్ వైఫ్ తను, గ్రీన్ శారీ అక్క అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. ఇంకా అన్నీ అయితే స్వీట్స్ అందరం కలిసి అయితే లోపల పెట్టేశాము. ఇంక ఇక్కడైతే ప్రవళిక వాళ్ళ రిలేటివ్స్ అందరు కలిసి ఇక్కడ ఇంకా తనకి శారీస్ అయితే ఇస్తున్నారు. తను అయితే చాలా ఓపికగా కూర్చోంది. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, ఇంటి దగ్గరే ఫంక్షన్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నా తోటి కోడలు, పక్కనైతే వాళ్ళ అమ్మ అండి. యశ్విక్ శ్రీత అయితే ఇక్కడ హాయ్ చెప్తున్నారు చూడండి. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ప్రణవిత్ లేరు అనుకుంటున్నారా? ప్రణవిత్ అయితే వాళ్ళ డాడీ దగ్గర వాళ్ళ తాతయ్య దగ్గరే ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అత్త సైడ్ నుంచి అయితే శ్రీమంతం స్టార్ట్ చేయాలి కదా, అందుకనేసి అయితే ఇక్కడ అన్నీ అయితే పెట్టేస్తున్నారు. ఇలా ఫొటోస్కి అన్ని తనకి చేతికి పట్టి ఇవ్వాలి కదా, అందుకనేసి అయితే ఇక్కడ అన్నీ పెడుతున్నారు. అక్క వాళ్ళు కొన్ని పెట్టేశారు.
వీళ్ళు పొడవు చేస్తారు. మా సైడ్ అయితే ఇంత పొడవు చేయరండి. ఇందులో 2 కజ్జికాయలు చేస్తారు. మా సైడ్ ఎప్పుడైనా కానీ శ్రీమంతాలు చేస్తే అవైతే మీతో అయితే షేర్ చేసుకుంటా తప్పకుండా. మా సైడ్ వేరేగా చేస్తారు, మా అత్త వాళ్ళ సైడ్ శ్రీమంతం వేరే చేస్తారండి. ఒక్కో సైడ్ ఒక్కో విధంగా చేస్తారు కదా. ఇక్కడ తిను భార్గవి, ప్రవళిక వాళ్ళ సిస్టర్. ఈ అమ్మాయి మద్దికేర్ అనే తంది కూడా మా ఇంటి వెనకాలే ఉంటుంది. ప్రణవిత్కి అయితే చాలా ఇష్టం అండి. వీళ్ళిద్దరితో అయితే ప్రణవిత్ ట్యూషన్ కూడా వెళ్తాడు. వీళ్ళిద్దరికి ప్రణవిత్ అంటే చాలా ఇష్టం. అందుకే తనకు తెలియకోకుండా అయితే ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇక్కడ ప్రవళిక వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ నాన్న రీసెంట్గానే చనిపోయాడు. ఆ బాబాయ్ చాలా అంటే చాలా మంచోడు. మంచోళ్ళని ఎప్పుడు దేవుడు తీసుకెళ్తాడంటారు కదా, అందులో ఈ బాబాయ్ ఒక్కరు. అందుకే ప్రవళికకు ఒక చిన్న సర్ప్రైజ్. ఇక్కడ బాబాయ్ని కూడా ఒక పిక్లో యాడ్ చేశాను. ప్రవళిక హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటున్నా. ఇంక ఇక్కడైతే అత్త తరపున అయితే శ్రీమంతం స్టార్ట్ అయింది. మా అక్క పెద్ద కోడలు కదా, అందుకనేసి అయితే ఇంక ఇక్కడ అక్క ప్రవళికకైతే ఫస్ట్ ఇలా పసుపు కుంకుమ అంతా పెట్టి ఆ తర్వాత అయితే ఒడి నించుతారు. ఇంకా ఆ తర్వాత మా సైడ్ వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి శారీ ఇస్తారు తనకి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడైతే ఇంకా నేను కూడా శారీ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే ఏం చూపిస్తున్నానంటే ఈ శారీ వచ్చేసి సంజయ్ వాళ్ళ మేనత్త కువైట్లో ఉంటుంది. తను అమౌంట్ వేసిందండి మాకు శారీ తనకి పెట్టమని. అందుకనేసి అయితే ఈ శారీ చూపిస్తున్నాను అత్తకి ఇంకా పక్కన అక్క వాళ్ళకైతే. ఇంకా నేను కూడా వెళ్ళైతే ప్రవళికకి శారీ అయితే ఇచ్చి ఇక్కడ అయితే అవ్వని చూపిస్తాను చూడండి. తనైతే సంజయ్ వాళ్ళ మేనత్త, నాకు పెద్దమ్మ అవుతుంది. ఒకసారి అయితే సంజయ్ రీల్ చేశాడు కదా, ఈ పెద్దమ్మతోనే చేశాడు.
అయితే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. నేను కూడా భోజనానికి వెళ్తే వీళ్ళ నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అందుకనేసి అయితే అడిగి మరీ నన్ను పిలుచుకొని వీడియో ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ నెక్స్ట్ వీడియో వచ్చేసి అయితే అదే రోజు కార్తీక శనివారం అండి. ప్రతిరోజు ఇక్కడైతే ఆకాశ దీపం అయితే వెలిగిస్తారు. ఆ రోజు అయితే మా ఆయనతో వెలిగించారు. అది ఎందుకు ఎలానో అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye.
Bye. Bye friends.